Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. కాగజ్ నగర్ కారిడార్లో పులుల సంచారం పెరిగింది. సరిహద్దు మహారాష్ట్రలో పులుల సంఖ్య గణనీయంగా పెరగడం, ఆవాసం కోసం బెబ్బులి సరిహద్దు దాటి జిల్లాలోని అడవుల్లోకి వస్తున్నాయి. దీంతో జనం భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇప్పటికే జిల్లాలో పులి దాడులు పెరగడం, మనుషులపై దాడులు చేసి ప్రాణాలు తీయడం భయాందోళన మధ్య జనం జీవనం సాగిస్తున్నారు. తాజాగా శనివారం సాయంత్రం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ కాగజ్ నగర్ పెంచికల్పేట చింతల మనపల్లి గ్రామానికి కూతవేటు దూరంలోనే నాలుగు పెద్ద పులులు సంచరించడంతో ఎటువైపు నుండి పులి దాడి చేస్తుందనని పలువురు భయాందోళనకు వ్యక్తం చేశారు. గ్రామంలోని పంట చేనులలో పెద్ద పులులు సంచరించడంతో రైతులు భయాందోళనకు గురవుతున్నారు. రైతులు పంట పొలాలలో పనిచేస్తుండగా గాండ్రింపులు వినిపించడం భయాందోళనకు గురైన రైతులు పంట పొలాలను పరిశీలించారు.